యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము యాభై మూడో వచనం నుంచి డెబ్బై రెండో వచనం వరకు. ఇక్కడ యాభై మూడో వచనంలో అక్కడ పెద్దలు, ప్రధాన యాజకులు, ఆ తర్వాత శాస్త్రులు వీళ్ళందరూ చేరొస్తా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారిని వీళ్ళు బందీగా తీసుకొని వచ్చి ఇప్పుడు ఆయనని అన్యాయంగా చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. ఆ రాత్రి యేసు ప్రభువారి మీద విపరీతం అన్యాయం జరుగుతూ వచ్చింది. మొట్టమొదటిది, ఆయన మీద ఏ నింద మోపాలో తెలియకుండానే రాత్రే ఆయనని అరెస్ట్ చేస్తూ వచ్చారు. సహజంగా రాత్రి ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఆయన నరహంతకుడైనా అయి ఉండాలి, ఒక్కొక్క భయంకరమైన ఖైదీ అయినా అయి ఉండాలి, ఆ నేరస్తుడైనా అయి ఉండాలి. కానీ యేసు ప్రభు ఇలాంటి ఏ పని చేయలేదు. ఆయన రాత్రి వేళ బంధిస్తా వచ్చారు. అక్కడితో కాకుండా ఆయన బంధించడానికి మందిరపు సొమ్మును ఉపయోగిస్తా వచ్చారు. ఎంత దారుణం! ఈ మందిరపు సొమ్ముని రక్తంకి వాళ్ళు ఇవ్వకూడదు, వాళ్ళు వాడకూడదు. అందుకని యూదా ఇస్కరియోతు ఈ సొమ్ముని తిరిగి ఇచ్చినప్పుడు ఇది కానుకలోనికి మనం వేయలేము అని చెబుతా ఉంటున్నారు. అంటే వీళ్ళు ఈ రక్తాన్ని చిందించడానికి వాడగలరు, కానీ తిరిగి వస్తే మాత్రము మందిరంలో తీసుకోవడానికి ఈ డబ్బు అపవిత్రం అని చెప్తా ఉంటారు. దారుణమైన గుడ్డితనము, మూర్ఖత్వము. అక్కడ కాకుండా ఆ యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొని వచ్చిన తర్వాత ఏమి నింద వేయాలో అనేది వాళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత ఆలోచిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఇది ప్రజలందరూ ఉండే స్థలం కాకుండా వీళ్ళు ఇంట్లో, ప్రధాన యాజకుని ఇంట్లో ఈ యొక్క సభని ఏర్పాటు చేసుకొని ఆయనని పరీక్షించి ఆయనని పరిశోధిస్తూ ఉంటున్నారు. ఎంత భయంకరమైన అన్యాయం జరుగుతూ ఉంది ఇక్కడ. వాళ్ళందరూ వచ్చి యేసు ప్రభు మీద ఏం నిందెయ్యాలా అని వాళ్ళందరూ భలే ప్రయాసపడతా ఉంటుండగా అప్పుడు ఇద్దరు అబద్ధ సాక్షుల సాక్ష్యాలు కుదరట్లేదు. ఎందుకంటే ఆ దినములో ఇశ్రాయేలీలకి మరణ శాసనం లేక మరణ దండం విధించే అధికారం ఎవరికి లేదు. అది విధించాలి, మరణ దండన ఎవరికైనా విధించాలి అని అంటే అది కేవలం పిలాతు మాత్రమే లేక రోమా అధికారం మాత్రమే చేయగలదు. కాబట్టి ఇప్పుడు ఆ రోమా అధికారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా నింద వేయాలి అని అంటే కనీసం ఇద్దరు ముగ్గురు సాక్షులు ఒకే నింద ఆయన మీద వేయాలి. ఇప్పుడు ఆ ఒకే నింద ఆయన మీద వేయడానికి సాక్షులు ఎవరు కుదరట్లేదు. కుదరకపోయేటప్పటికీ ఆ చివరికి కొంతమంది అంటా ఉంటున్నారు, ఈయన చెప్పింది మేము విన్నాం, ఈయన ఈ మందిరాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో మేము లేపుతాము అని అన్నారు. అంటే ఈ మాట అన్నంత మాత్రాన మరణశిక్ష అయితే రాదు కదా. అయితే యేసు ప్రభు వారు ఈ మాట అనింది ఏ సందర్భంలో, ఏ నేపథ్యంలో అంటే తన శరీరం గురించి ఆయన మాట్లాడుతూ అన్నాడు ఈ మాట. ఇదిగో నన్ను నేను అప్పగించుకుంటాను, మీరు నన్ను చంపేయండి, మూడు దినాల తర్వాత నేను తిరిగి లేస్తానని తనను తాను చూపించుకుంటూ ఈ మాట అన్నాడు. కానీ వాళ్ళకి అంత ఆత్మీయ వెలిగింపు లేక వాళ్ళ విషయాన్ని తప్పర్థం చేసుకుంటా వచ్చారు. మెట్టుకి ఈ మాటలన్నీ చూసి ఇంక ఎటూ పోవట్లేదు అని ప్రధాన యాజకుడు లేచి నిలబడి యేసుప్రభు దగ్గరికి వచ్చి, ఇదంతా పక్కన పెట్టు, నీవు ఆ నిజముగానే క్రీస్తువా, దేవుని యొక్క కుమారుడువా, son of the blessed one అని అడుగుతా వచ్చారు. అప్పుడు అప్పటి వరకు మౌనంగా ఉన్న యేసు ప్రభువారు ఇంకిప్పుడు అచ్చంగా స్ట్రైట్గా ముక్కుసూటిగా ఆయన జవాబు చెబుతా ఉంటున్నాడు. ఈ జవాబే ఈ జవాబే మార్కు సువార్త అంతట్లో యేసు ప్రభువారి దైవత్వం పదకొండవ అధ్యాయం నుంచి ఏదైతే మొదలు పెట్టాడో చెప్పడమో దీన్ని తారాస్థాయికి తీసుకొని వెళ్ళి చూపించేదే ఈ అరవై రెండు అరవై మూడు వచనాలు. ఈ అరవై రెండో వచనంలో యేసు ప్రభువారు ఇంకా అంతకుముందు ఎప్పుడూ చెప్పలేనంత స్ట్రైట్గా చెప్తా ఉంటున్నారు, నీవు క్రీస్తువా, నీవు దేవుని కుమారుడువా అని అన్నప్పుడు ఆయన అంటున్నారు, నేను ఆ శక్తి కలిగిన దేవుని కుడి హస్తాన్న కూర్చొనటం మీరు చూస్తారు, నేను మేఘారూఢుడై రావడం మీరు చూస్తారు. ఇంకో మాటలో ఆ యేసు ప్రభువారు ఈ శక్తి కలిగిన కుడి హస్తం అనే ఈ పదజాలను వాడడం బట్టి నేను దేవుడిని అని చూపిస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఈ శక్తి కలిగిన కుడి హస్తం అనే ఈ పదం దేవునికే వాడేవాళ్ళు ఆ దినముల్లో. వాళ్ళు దేవుణ్ణి దేవుని పేరుతో పిలిచేవాళ్ళు కాదు, కానీ మర్యాద చొప్పున శక్తి యొక్క కుడి హస్తము అని పిలిచేవారు. కనుక యేసు ప్రభువారు అంటున్నారు, నేను అక్కడ కూర్చొని ఉంటాను, నేనే ఆ క్రీస్తుని, నేనే ఆ దేవుని కుమారుని. అంతేకాదు మేఘారూఢుడిగా నేను వస్తాను అంటే మేఘములపై మొత్తం పాత కొత్త నిబంధనలు ఇంకెవ్వరూ ప్రయాణం చేయరు, దేవుడు మాత్రమే ప్రయాణం చేస్తాడు. నేను మేఘారూఢుడై వస్తాను అని అంటే ఆయన దేవునితో సమానంగా చేసుకోవడం వీళ్ళకి అర్థమయ్యి దానియేలు ఏడు నుంచి ఆయన ఈ మాట చెప్తున్నాడు అనే విషయం ఈ ప్రధాన యాజకులకి చక్కగా అర్థమై ఈ దానియేలు ఏడు క్రీస్తు గురించి, ఈ దానియేలు ఏడు అభిషక్తుడు మెస్సయ దేవుని కుమారుడు గురించి లేక దేవుడు గురించి రాయబడతా ఉంది అనే విషయాన్ని వాళ్ళు గ్రహించి వెంటనే ఈ ప్రధాన యాజకుడు తన వస్త్రాలు చింపేసుకున్నాడు. ప్రధాన యాజకుడు ఎప్పుడు తన వస్త్రాన్ని చింపుకోకూడదు. అయితే ప్రధాన యాజకుడు తన వస్త్రాన్ని చింపుకుంటా వచ్చాడు. ఆ తర్వాత వారి దగ్గర నుంచి యాజకత్వమే తొలగించబడతా వచ్చింది. ఈ రోజుకి ప్రధాన యాజకత్వము అనేది లేకుండానే ఇశ్రాయేల్కి దేవుడు చేసేస్తా వచ్చాడు. మెటుకి ఆయన తన వస్త్రాలు చింపి దేవదూషణ చేశాడు. ఇంకేం కావాలి? ఇంతమంది సాక్షులం మనమే విన్నాం కదా ఆయన నోటితో చెప్పిన మాట. ఈయన దేవదూషణ చేశాడు కాబట్టి ఈయన మరణపాత్రుడు అని చెప్పి ఉమ్మూసి ఆయన ఆయనని పిడిగుద్దులు గుద్ది, ఈ ఉమ్ముయడము పిడిగుద్దులు గుద్దడం అనేది ఆ దినముల్లో ఎవరినైనా అసహించుకుంటే, ఎవరినైనా తృణీకరిస్తే, ఎవరినైనా చాలా నీచంగా చూస్తే సహజంగా వాళ్ళు ఇలా వ్యవహరించేవాళ్ళు. ఇలా ఆయనతో వ్యవహరించి ఆయనని చాలా ఇబ్బంది పెడతా వచ్చారు. కళ్ళకు గంతలు కట్టి ఆయనను కొట్టి ప్రవచించు అని చెప్తా ఉంటున్నాను, నువ్వు క్రీస్తువు కదా, ఇందు దేవుడు అంట, దేవుని కుమారుడు అంట, మరి చెప్పు ఎవరు కొట్టారు నిన్ను అని ఆయనని భయంకరంగా హింసించిన ఆయన నోరు తెరవలేదు. ఇదంతా ఒక పక్కన జరుగుతూ ఉంటే పేతురు ఈ దానికి కొంచెం దూరంలో ఆ కోర్ట్యార్డ్లో ఉంటా వచ్చాడు. అక్కడ ఒక చిన్నపిల్ల తనని చూచి, ఈయన నజరేయుడైన యేసుప్రభుతో పాటు ఉన్నవాడు కదా అన్నప్పుడు పేతురు, లేదు నేను ఆయనతో లేను, ఆయన ఎవరు నాకు తెలీదు అని మూడోసారి శపథం పెట్టుకుంటా వచ్చాడు. అప్పుడు కోడి రెండోసారి కూస్తా వచ్చింది. ఆ దినముల్లో కోడి ఆ, అంటే ఆ పాలస్తీనా ప్రాంతంలో కోడి మొదటిసారి రాత్రి పన్నెండున్నరకి కూసేది, ఆ తర్వాత రాత్రి ఒంటి గంటన్నరకి, ఆ తర్వాత రాత్రి రెండున్నరకి. అంటే యేసు ప్రభు వారు సమయంతో పాటు చెప్తా వచ్చారు. ఒంటి గంటన్నరకి అంత లోపలే, అంటే ఒక మూడు నాలుగు గంటల లోపలే నీవు నన్ను ముమ్మారు బొంకుతావు అని యేసు ప్రభు వారు నేరుగా చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్న మాట ఏంటంటే, నువ్వేదో నా కోసం ప్రాణం పెడతా అంటున్నావు కదా, కానీ ప్రాణం పెట్టడం దూరం సంగతి, కనీసం యేసు ప్రభు నాకు సంబంధించినోడివి అని చెప్పి నా పేరెత్తడానికి కూడా నీకు ధైర్యం సరిపోదు అని చెప్పి ఆ సమయం ఒకటిన్నర లోపలే నువ్వు మూడు సార్లు నన్ను బొంకుతావు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంటే ఆ, మనము మన శక్తిపై, మన సొంత అభిప్రాయాలపై, మన సొంత నేను చేయగలను, నేను ప్రభు కోసం నిలబడతా, నేను ఎంత కష్టమైన నిలబడతా అని మనం అనుకుంటే ఖచ్చితంగా మనం పడిపోతాం. ప్రభు నిలబడనివ్వడు. ప్రభు గర్విష్ఠుల్ని అణిచివేయను. కాబట్టి ఆయన దీనులకు కృపిస్తాడు. పేతురు ఎప్పుడైతే యేసు ప్రభు వారి మాటలు జ్ఞాపకం వచ్చాయో వెంటనే భయంకరంగా ఏడ్చి ఆ స్థలం నుంచి వెళ్ళిపోతా వచ్చాడు. ఇంకో మాటలో పేతురు తన జీవితంలో నేను ఎన్నడూ యేసు ప్రభుని బొంకను అనుకున్న ఈ పేతురు చివరికి వచ్చేటప్పటికి అసలు ఒక చిన్న పాప దగ్గర కూడా సాక్ష్యం ఇవ్వలేక ఆయన భయంకరంగా పాడైపోయి, నేను ఇంత ఘోరమైన విధానంలో యేసు ప్రభుని బొంకానా అని తట్టుకోలేక విరిగిపోతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో కృప మీద ఆధారపడడం తప్ప మన శక్తి మీద నిలబడడానికి ఏమాత్రం ధైర్యం లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ మీద ఆధారపడే కృపను మాకు అనుగ్రహించు. ఏ కొసాన్న ఏ కొసాన్న కూడా మా శక్తి మీద ఆధారపడక నీ మీద ఆనుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.